అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. Hyderabad రావటమే ఫస్ట్ ప్రియాంకని కలవాలి అనుకున్నానండి. ఎందుకంటే మన ఛానల్ స్టార్టింగ్ నుంచి తను మన ఫాలోవరు. అట్లనే ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేయాలమ్మా అని నేను ఫస్ట్ నుంచి చెప్తూ ఉంటాను కదండి. కేవలం ఆ మాటకి ఇన్స్పైర్ అయ్యి తను ఓన్గా పైతానీ శారీస్ షోరూమ్ పెట్టుకుందనమాట. షోరూమ్ కాదండి, చిన్న షాపు పెట్టుకున్నది 2 years back. తను అందులో సక్సెస్ సాధించి ఇవాల్టి రోజున ఎల్బీ నగర్ కర్మాన్ ఘాట్లో ఒక షోరూమ్ని ప్రారంభించింది. అదే Vastra Vedhika అనమాట అండి. Vastra Vedhika Priyanka చాలామందికి తెలిసే ఉంటుంది. తను మన సబ్స్క్రైబరు. అట్లానే గోల్డ్ కొనే విషయము ఇవన్నీ కూడా నా నుంచి ఇన్స్పైర్ అయ్యిందంటండి. ఆ ఇన్స్పిరేషన్తోనే ఈ దసరాకి తన యానివర్సరీ సందర్భంగా, షాప్ యానివర్సరీ సందర్భంగా కూడా మన కస్టమర్స్కి గోల్డ్ కాయిన్ అలానే సిల్వర్ కాయిన్ ఇవ్వాలి అనుకుంటున్నానమ్మా, మీరు వస్తే మీ చేతుల మీదుగా ప్రారంభిద్దామని అనుకుంటున్నాను అని తను ఇన్వైట్ చేసినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట అండి. ఇదిగోండి కర్మాన్ ఘాట్లో ఉన్న Vastra Vedhika కొత్త షోరూమ్ అనమాట అండి. ఇదిగోండి లేటెస్ట్గా రోడ్డు కూడా వేశారు, చక్కగా సిమెంట్ రోడ్డు. మేము వెళ్ళేసరికి ప్రియాంక మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నదనమాట. తనని కలుసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే మీరందరూ కామెంట్స్లో కూడా పెడుతూ ఉంటారు, అమ్మ మిమ్మల్ని చూసి అంతో ఇంతో మేము ఇన్స్పైర్ అయ్యాము అని చెప్తూ ఉంటారు కదా. మీకు ప్రత్యక్షంగా ప్రియాంకని పరిచయం చేద్దాము ననే వచ్చాను అనమాట అండి. ప్రియాంక వస్త్రవేదికలో పైతానీ చీరల స్పెషాలిటీ అనమాట అండి. అది కూడా బడ్జెట్ రేంజ్లో మంచి మంచి శారీస్, లేటెస్ట్ కలెక్షన్ అంతా ఎప్పుడు తన దగ్గర ఉంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా పెట్టింది. అన్నీ కూడా 50% ఆఫ్ అట్లా అనమాట అండి. అంటే అన్నీ మన బడ్జెట్ రేంజ్లో ఉంటాయి, అన్నీ సూపర్గా ఉంటాయి. పైగా ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్గా ఇస్తుందంటండి యానివర్సరీ మరియు దసరా సందర్భంగా. అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి.
మన ఆడవాళ్ళకి చీరలు బంగారం అనేది ఆ రెండే రెండు రెండు కళ్ళ లాంటివి.
బంగారం.
స్పెషల్ ఆఫర్ వచ్చి ప్రతి 10,000 కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ అమ్మ.
ఓ ఓకే, ఒక gold coin.
10,000కి ఒక గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము.
Okay,
ప్రతి 5,000 పర్చేస్ మీద 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తున్నాము.
oh good, very. ఎలానో ప్రైసెస్ తక్కువ మనకి, దానికి తోడు మీరు గోల్డ్ అండ్ సిల్వర్ ఇస్తున్నారంటే ఇంకా డబల్ హ్యాపీ అమ్మ.
2 years అయిపోయింది మన స్టోరు. Thanks giving అనమాట వాళ్ళకి. నన్ను ఇంతవరకు తీసుకొచ్చి నన్ను ఈ స్థాయిలో ఉంచినందుకు వాళ్ళకి నా thanks giving అనమాట.
చేసిన వెరీ గుడ్ అమ్మ.
సెప్టెంబర్ 25 నుంచి మన అక్టోబర్ 10 వరకు ఎవరైతే 15 రోజుల్లో పర్చేస్ చేస్తారో, కొనుక్కున్న ప్రతి వాళ్ళు 5,000 10,000 కొనుక్కున్న ప్రతి వాళ్ళకి ఒక కాయిన్ అనేది వెళ్తుంది.
వెళ్తుంది.
సో వాళ్ళు వెళ్ళే వాళ్ళందరూ కూడా హ్యాపీ స్మైల్స్ తో వెళ్తారు కదా, అది నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్.
హ్యాపీగా షాపింగ్ అంటేనే హ్యాపీ, దానికి తోడు ఇంకా
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్. Double happy.
Double happy కాంప్లిమెంటరీ.
బంగారం వెండి కూడా వస్తుందంటే ఇంకా అంతకన్నా సూపర్ సూపర్ అన్నమాట.
గోల్డ్ మాత్రం మీ ఇన్స్పిరేషనే చాలా మందికి.
అవును. వెరీ గుడ్ అమ్మా. Thank you అమ్మా. Thank you రా. బాగుందిరా.
దేనికి దానికి మనం చక్కగా సెక్షన్స్ పెట్టేసాము.
ఓకే. ఇటంతా ఏంటమ్మా?
హ్యాండ్ పిక్ లాగా. ఇది buy one get one saris, 1500కి 2 saris.
okay.
ఇవి వచ్చి మనకి 40% సేల్లో ఉన్నవి.
ఓకే. ఓకే అమ్మా.
ఆఫ్టర్ సేల్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట దాంట్లో. సో పట్టు శారీస్కి separate section, Gadwal section, so high fancy saris.
ఓకే అమ్మా. ఇవన్నీ పట్టు. okay.
So ఇవన్నీ వేటికి అవే హ్యాండ్ పిక్డ్.
వేటికయ్యే ఇలా పెట్టేశారు. బాగుందిరా.
మనకి ఇప్పుడు ప్రైస్ అమ్మా ఇవి 1500కి 2 saris, buy one get one.
oh! Okay.
ఇందులో మనకి ఆల్ మిక్స్ ఉంటాయి అన్నమాట. ఇలా మనకి పట్టు కాన్సెప్ట్ లో ఉంటాయి.
హుహు. హ్మ్.
సో
పెద్ద బార్డర్ తోటి పట్టు కాన్సెప్ట్ లాగా.
కాన్సెప్ట్
ఇదేంటి 750కి వస్తుందండి?
ఓకే.
అంటే 1500.
750, 1500కి 2 శారీస్.
2 750 పడుతుంది అనమాట ఈ శారీ. భలే పక్కన పెట్టేయి అన్నట్లు.
పెట్టుబడులకి వాటికి బాగుంటాయి.
బాగుంది, కలర్ బాగుంది, గ్రాండ్ గా ఉంది.
అబ్బో!
ఇదిగోండి ఇందులో కలర్ కాంబినేషన్స్
ఇది చూడు ఇట్లా.
ఓ గ్రీన్ ఇంకా బాగుంది,
ఇందులో కలర్స్ కావాలంటే ఇలా.
ఇలా.
ఇది ఇంకా బాగుంది.
ఎల్లో ఇంకా బాగుంది.
ఇవి వచ్చి 750 పడుతున్నాయి మనకి.
అండ్ అవునండి, ఇందులో అన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
ఓ ఈ కాటన్ చూడు, బాతిక్ కాటన్. కాటన్ చాలా బాగుందమ్మా, మెత్తగా మృదువుగా ఉంది.
మెత్తగా ఉంటుంది మనకి. ఇలా ఇవన్నీ ఈ 2 ర్యాక్స్ అన్ని కూడా మనకి
ఇవైనా అంతేనా? ఇవి కూడా 1500కి 2 అంటే మనకి 750 పడుతుంది అంతే.
ఇలా మనకి టస్సర్ అండి ఇది ఫ్యాబ్రిక్ వచ్చి.
పెయిర్ వచ్చి 1500 కదమ్మా. సింగిల్ ఇస్తారా?
సింగిల్ కూడా ఇస్తున్నాను.
సింగిల్ కూడా ఇస్తారు. అది వివరంగా అడుగుతున్నాను అనమాట. ఎందుకంటే ఇదే శారీ 2 తీసుకోవాలి అలా అని ఏం లేదు. మీకు నచ్చింది ఏదైనా సరే 750. ఈ ర్యాక్స్ మొత్తం 750 ఇక్కడ వరకునమ్మా.
అవునండి, ఇవి
జార్జెట్లు ఇష్టపడేవాళ్ళు హ్యాపీగా వచ్చి తీసుకోండి. భలేగున్నది ఇది. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. దేనికదే బాగుందప్పా.
ఇది పెద్ద గ్యాప్ బార్డర్ చూడు.
ఇవన్నీ చిన్న చిన్న పార్టీస్కి అలా కూడా కట్టేసుకోవచ్చు. ఆటే మాట్లాడితే డైలీ యూజ్కి కూడా కట్టేసేయండి. పైగా ఇవన్నీ కూడా వాషబుల్లే, మనం చక్కగా రెగ్యులర్గా వాష్ చేసేసుకోవచ్చు.
ఆఫీస్ పర్పస్. ఇదిగోండి, ఇవి ఇప్పుడు జస్ట్ టీచర్స్కి వాళ్ళకి చాలా బాగుంటాయి ఇలాంటివి.
ఇలాంటివి కానీ ఇందులో ఇప్పుడు
ఆ డిజైన్ ఏంటమ్మా బ్లూది?
ఇదే
ఫిష్ డిజైన్
ఇలాగనమాట.
చెక్స్ వచ్చి
ఇప్పుడు ఈ ఫ్యాషన్ బాగా నడుస్తుంది.
ఇవి మనకి సెమీ కుప్పడం శారీస్ అండి, ఆఫర్లో ఉన్నాయి ఇవి.
బాగున్నాయి. సెమీ కుప్పడం.
3000కి 2 శారీస్.
అవునా? ఓ కలర్స్ కూడా వేటికై బాగున్నాయి.
కలర్స్ కూడా ఉంటాయి.
అంటే ఒక్కొక్కటి వచ్చి 1500 పడుతుంది.
1500.
1500.
రిచ్గా ఉన్నాయి అమ్మా, బాగుంది.
అట్లా మనకి కాంబో ఆఫర్స్ ఉంటాయండి.
ఓకే. ఈ బార్డర్ ఏంటమ్మా? ఇది సిల్క్ కోట.
సిల్క్ కోట
సిల్క్ కోట ఎంతమ్మా?
1195 అండి ఇవి.
1195కి.
ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవి చందేరి ఫ్యాబ్రిక్ అండి, చందేరి శారీస్, లైట్ వెయిట్ ఉంటాయి. మనకి ప్రైస్ 1625.
1625. చూడటానికి అసరక్ ప్రింట్ లాగా ఉన్నదనమాట. చందేరి, మంచి చందేరి, చాలా స్మూత్గా ఉన్నది ఇది.
ఇవి కూడా మనకి జూట్ జార్జెట్స్ అమ్మ, జస్ట్ 1750 రేంజ్లో ఉన్నాయి.
ఇవే ఓకే.
ఫీల్ చూద్దాం.
ఫీల్కా
ఇదిగోండి, ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇవి అంటే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి మనకి.
ఇలాగా. ఓకే.
సో ఇందులో కూడా మీకు
విత్ ఎంబ్రాయిడరీ. ఇవి కూడా అంతేనమ్మా?
4 5 ఇవి 2250 అండి.
2250.
కంప్లీట్ ఎంబ్రాయిడరీ వస్తుంది మనకి.
ఓకే.
అలానే మనకి జార్జెట్స్ ఉన్నాయి, బెనారసి శారీస్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్. అండ్ సంధ్య గారు మీకు ఈ శారీ బాగుంటుందండి. బటర్ సిల్క్ అండి ఇది.
ఓ బటర్ సిల్క్
చూడడానికి మనకి జిమ్మిచోలా ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్
అబ్బా ఫీల్
చాలా బాగుంది,
పట్టుకుంటే తెలుస్తుంది.
పట్టుకుంటే బాగుంది.
చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత అండి?
2475.
2475.
బాగుంది.
ఈ వేర్ చేసింది ఇదే, ఇదేనండి.
మీరు డ్రేప్ చేశారు కదా, బాగుంది. నేను చూడటమే అనుకున్నాను ఆ శారీ బాగుంది.
ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
మంచి బ్రైట్ కలర్.
సో ఇది
అబ్బో ఈ కలర్ కాంబినేషన్స్
మైసూర్ సిల్క్ శారీస్. ఇట్లా యూనిక్గా మనకి ఎప్పుడు ఉండే రెగ్యులర్ బార్డర్స్ కాకుండా యూనిక్గా తీసుకోవచ్చు.
డిఫరెంట్గా ఉన్నాయి.
వీటి ప్రైస్ అండి?
ఇవి 2680 అండి.
268.
శ్రీరామ్ మ్యాంగోస్.
ఓ రామ్యాంగో ఇప్పుడు బాగా నడుస్తున్నాయి కదా.
ఇది 3450 అండి. ఫ్యాన్సీ వెరైటీ జార్జెట్స్ ఉంటాయి. అలానే మనకి ఇవన్నీ కడ్డీ జార్జెట్స్ అండి. 28 ప్రైస్లో ఉంటాయి ఇవన్నీ కూడా.
ఇవన్నీ 28లోవి
ఇలా
ఎంత గ్రాండ్ గా ఉందో ఫుల్,
గ్రాండ్ లుక్ తోటి ఉన్నది. ఇవన్నీ ఇక పెళ్ళిళ్ళకి కూడా కట్టేసుకోవచ్చు.
ఇవి వచ్చేసి మనకి పట్టు శారీస్ అండి. ఇవి 50% ఆఫర్లో ఉన్నాయి.
ఓకే ఓకే
ఎవ్రీ శారీ వచ్చేసి మనకి ఇలాగా 7000 వర్త్ శారీస్ 3500 సేల్లో ఉన్నాయి.
సేల్లో ఉన్నాయి.
గద్వాల్లో మనకి చిన్న బోర్డర్ శారీస్ అండి. గద్వాల్లోనే గ్యాప్ బోర్డర్ శారీస్.
ఓ
సో ఇలా గద్వాల్లోనే మనకి ఇవి వచ్చేసి మనకి 2500 రేంజ్ అండి.
ఇవి ఎంతమ్మా?
ఇవి వచ్చేసి మనకి గద్వాల్ శారీస్ అండి.
ఓకే,
సో మనకి కంచి బార్డర్, పెద్ద బార్డరు, పళ్ళు వచ్చేసి 1 మీటర్ వరకు వస్తుంది.
పెద్ద బార్డర్ వచ్చి ఓకే ఇది వస్తుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మనకి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ లో వస్తుంది.
ఓకే,
ఇలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఇది Gadwal big border, Kanchi border అమ్మ?
Kanchi border అండి. ఇవి
Kanchi border saris, rich పళ్ళు.
రిచ్ పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ ప్లెయిన్ లో వస్తుంది.
ఓకే ఓకే, ఇవి ఎంతమ్మా?
ఇవి 2500 అండి.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇందులో చాలా కలర్స్ ఉంటాయి మనకి.
ఓ ఈ కలర్స్ అన్నీ కూడా బ్రైట్ కలర్సే.
ఇప్పుడు మనం ఓపెన్ చేసిందే సేమ్. సో ఇలా పట్టు చీర
ఈ శారీ ఎంత రిచ్గా ఉందో చూడండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. నాకు భలే సూపర్గా నచ్చింది. 25 సూపర్గా ఉన్నాయండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగో రామాంగోలో ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి. ఇది చాలా బాగున్నది. 2450 అంట ఇది. ఇగో లైట్ వెయిట్, ఎవరైనా కట్టుకోవచ్చు.
లైట్ వెయిట్ ఉందా?
ఇందులో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇలా చూడండి ఎన్ని కలర్స్, ఏ కలర్ కా కలరే బాగున్నది. ఇవన్నీ కూడా 2450. ఇవి పైతానీ శారీస్ అండి. ఇలా చూడంగానే మీకు అర్థమైపోతుంది కదా, రిచ్గా ఉన్నది కదా. ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అన్నిటికీ కట్టేసుకోవచ్చు. దీని ప్రైస్ ఎంతమ్మా?
ఇది 3495 అండి.
3
మనకి 30+ డిజైన్స్ ఉంటాయండి పైతానీలో.
పైతానీలో భలే హెవీగా ఉందమ్మా ఇది శారీ.
పిచ్ why style వస్తుందమ్మా ఇదంతా,
లుక్ చాలా బాగున్నది. ఒక పెళ్ళిళ్ళకి వాటికి కట్టేసుకోవటానికి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
వీటి ప్రైస్ ఎంతమ్మా?
ఇవంతా కూడా వీవింగ్ ఎక్కడ తట్టుకోదమ్మా.
అవునవును, ఇదంతా ఫ్రీ ఉన్నది.
ఫైన్ ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే
ఇది 4000 ప్రైస్లో ఉంటాయండి.
ఓకే, ఇవి 4000లో ఉన్నాయి అన్నమాట. ఇవి చూసారు, రెండు వైపులా బార్డర్ తోటి రిచ్ పళ్ళు తోటి ఉన్న
బ్లౌజ్ కూడా మనకి రిచ్గా బ్రొకెట్లో వచ్చేస్తుందమ్మా.
బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్. ఈ ప్యాటర్న్ బాగున్నది. అందులో లైట్స్ అమ్మ ఇవి,
అందులో ఇవి పేస్టల్ కలర్స్ అండి. ప్రతి దాంట్లో కూడా మనకు ఆల్మోస్ట్ 6 కలర్స్ ఉంటాయి.
అందులో కొంచెం లైట్ కలర్స్ ఇవి.
సో ఇది ఒక ప్యాటర్న్. ఇది రీసెంట్గా లాంచ్ అయింది.
ఓ, ఇది ఆల్ ఓవర్ డిజైన్ అంతా వచ్చింది. ఇది చూడండి, చాలా రిచ్గా ఉంది, డిఫరెంట్గా ఉంది.
ఇది వచ్చి మనకి 3600 పడుతుంది.
3-6
ఇది వచ్చేసి చిన్న బార్డరు, మనకి బడ్జెట్లో కావాలి. బట్ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
పళ్ళు గ్రాండ్.
1800 అమ్మా ఈ శారీ
ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉన్నది. ఇది భలే బాగున్నది, చాలా బాగున్నది, గ్రాండ్ లుక్ ఉన్నది ఇది.
ప్రైస్లో ఉంటుంది. బాందిని, పైతానీలోనే బాందిని.
వావ్, బాందిని, పైతానీలో బాందిని. ఇవెంతమ్మా?
ఇది 3500 అండి.
బాగున్నది, చాలా బాగుంది ఇది.
ఇది వచ్చి యాంటిక్ షేడ్లో అనమాట. ఇప్పటి వరకు గోల్డ్ సిల్వర్ చూసాము, యాంటిక్ షేడ్ బార్డర్. ఇవి 3000.
మీకు ఐడియా ఉంటుందని నేను ఇలా వేసుకుని చూపిస్తున్నాను, మీరు ఇట్లా చూస్తే అర్థమైపోతుంది ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి ఈ పైతానీలో.
ఇది వచ్చి పటోలా పైతానీ అండి.
పటోలా శారీ ఇది చూడంగానే అర్థమైపోతుంది.
సో ఇవి 35 రేంజ్.
పటోలా. ఓకే ఓ ఓకే ఓకే,
ఇప్పుడు మనకి పిల్లలకి లెహెంగాస్ పర్పస్ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం కాంబినేషన్స్కి. సో ఇది వచ్చి మనకి 3500 ఆల్ ఓవర్ శారీ.
ఇది చాలా బాగున్నది ఇది. సంజు, ఇది అనిత ఆంటీ వాళ్ళు కట్టుకున్నారు కదా, అప్పటి నుంచి అనుకున్నాం పెద్ద బార్డర్ ఎక్కడా కనపడలేదు, ఇక్కడ కనిపించింది.
అండ్ ఇది
చాలా బాగున్నదమ్మా ఇది.
ట్విల్ ఇక్కత్ అండి, ట్రిపుల్ బార్డర్ వస్తుంది.
ఇది ఆహా,
ఇక్కత్లో మనకి ఈ ప్యాటర్న్స్ 25,000 ప్లస్ ఉంటాయి. బట్ మన స్టోర్ బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి ఈ ప్రైజెస్లో ఉంటాయి.
ఇది 3-5 ఇది.
35 అండి. అలానే లెహెంగా పర్పస్ ఇది కూడా
ఇది లెహంగాలకైతే సూపర్ ఉంటుంది.
పిచ్వాయి డిజైన్.
ఓ, ఈ రకరకాల డిజైన్స్లో ఉంది.
డిజైన్స్.
ఇదేమో పిచ్వాయి డిజైన్, పెద్ద బార్డర్ కాబట్టి లంగాలు అసలు శారీ అంతా పెట్టి కుట్టించేసేస్తే సూపర్ ఉంటుంది.
బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది కాబట్టి చిన్నపిల్లలకి బ్లౌజ్ కూడా అయిపోతుంది.
ఆహా, అవునా. ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్.
ఆల్ ఓవర్ వస్తుంది.
చిలకలు నా ఫేవరెట్ చిలకలు.
బ్రొకెట్ అంతా కూడా
ఇది బ్రొకేడ్, అడుగున పెద్ద బార్డరు, పైన చిన్న బార్డర్.
పైథానీ స్టైల్. సో ఇది 4000 అమ్మా.
ఇది బాగుంది.
ఇది వచ్చేసి మీకు మీరు ఒకసారి వేసుకోవాలి.
వావ్, ఇది డిఫరెంట్గా ఉన్నది.
వావ్, చాలా క్లాసీగా ఉంది, గ్రాండ్ గా ఉంది.
ఇది చూడండి,
ఈ కలర్ అనేది మనకి పట్టులో ఉంటుంది యూజువల్గా. స్పెషల్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇది.
అయితేనే చాలా బాగుంది. అవునమ్మా, మధ్యలో కూడా మనకి డిజైన్ చాలా బాగా వచ్చింది. అబ్బా, ఎంత నైస్గా ఉంది డిజైన్ వర్క్.
చూడండి ఇక్కడ కట్టుకోదు.
ఇదిగో, ఇదేదో ప్రింట్ లాగా ఉన్నది, అంత బాగుంది డిజైన్. ఈ శారీస్ చాలా బాగున్నాయి. ఎంతమ్మా ఇది?
ఇది 3500 అండి.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ కూడా మనకి చక్కగా
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్
బ్రొకెట్లో వచ్చేస్తుంది, పైతానీ బ్లౌజ్.
చాలా బాగుంటుంది ఇలాగా ఈ కాంబినేషన్.
అందులోనే ఇంకొక కలర్ ఇది.
అందులోనే రెడ్.
దీనికి కూడా ఇదిగో బ్లౌజ్ చాలా బాగున్నది.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి,
ఇంకా వేరే డిజైన్ చేయించుకో అక్కర్లేదు వాటికి కదమ్మా.
అవునండి, ఇది పిచ్ why style.
ఇది పిచ్చివాయి డిజైన్ మొత్తం శారీ అంతా కూడా చూడండి. ఆవులు,
కల్నేతలా ఉంది.
లైట్ కలర్ కింద ఆవులు, లేళ్ళు, చిలకలు, చాలా బాగున్నది ఇది కూడా.
పికాక్
ఇది వచ్చి పికాక్స్. ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్లో ఉన్నది, గమనించారా? ఇది చూడండి, మొత్తం ఇట్లా దిగువనంతా పీకాక్స్ వచ్చినాయి. రెండు వైపులా కూడా మునియా బార్డర్ వచ్చింది.
అవునండి,
రిచ్ పళ్ళు. ఇవి కూడా బాగున్నాయి.
ఇవి 35 అండి. ఇది ఫ్లోరల్ పైతని అండి,
ఇది చూడు, ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్.
ఫ్లోరల్ వస్తుంది. ఇది వచ్చి మనకి 3000 రేంజ్లో వచ్చేస్తుంది.
ఓకే.
ఇందులో అయితే ఆల్మోస్ట్ 20 కలర్స్ ఉన్నాయండి.
ఓ, ఇప్పుడు మనం చూపించే ఈ శారీస్ అన్నీ కూడా వేరే వేరే కలర్స్ లో కూడా ఉంటాయి కదమ్మా.
చాలా కలర్స్ ఉంటాయండి స్టోర్లో మనకి.
ఇది బాందిని, బాందిని విత్ Pichwai design.
పిచ్ why style
Painting వేసినట్టుంది ఇదంతా వీవింగ్ లోనే అంతా.
అవును, అదంతా వీవింగే. బాందిని చాలా బాగున్నదండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయమ్మా.
ఇందులో కూడా ప్రతి దాంట్లో అమ్మ, ఇప్పుడు మీకు చూపించిన ప్రతి దాంట్లో ఒక 10 కలర్స్ వరకు ఉంటాయి ఆల్మోస్ట్.
Very good, very ఓకే.
సో ఇది మనకి ఇక్కత్ స్టైల్లో వచ్చిన పైతని.
ఇది ikat style Paithani,
pastels ఉంటాయి ప్రతి దాంట్లో, డార్క్ కలర్స్ కూడా ఉంటాయి.
ikat with Paithani border, రెండు వైపులా రిచ్ పళ్ళు.
ఇది కూడా 35. మనది ఏంటంటే స్టార్టింగ్ 1800 నుంచి 4000 లోపు బెస్ట్ పైతని.
ఇది చూడు ఎంత బాగుంది సంజు.
బ్లాక్
బ్లాక్ ఎక్కడున్నా సరే బ్లాక్ శారీ అబ్బా భలే ఉంది అనిపిస్తుంది.
గ్రాండ్ గా ఉంది.
Grand look. ఇవి ఎంతమ్మా?
ఇవి 2995 అండి.
సూపర్ ఉన్నది ఇది. నా బ్లౌజ్ కూడా ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అయిపోయింది.
ఇది కూడా మనకి ఇక్కత్ స్టైల్,
ఇది ఇక్కత్ స్టైల్ మళ్ళీ.
చక్కగా లెహంగాస్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చిన్న బార్డర్లో బెస్ట్ వెరైటీ.
ఇవి చిన్న బార్డర్వి మళ్ళీ. చిన్న బార్డర్ వచ్చి మనకి 18 అమ్మ.
ఇది మనకి 3000 రూపీస్ అండి.
ఇది 3000.
ఇది 3000.
అబ్బా బ్లూ భలే ఉన్నది. ఎలా అయినా నిండు రంగులు చాలా అందంగా ఉంటాయి, చూడంగానే I క్యాచీగా ఉంటాయి.
అదిరిపోతుందంటే ఇది సూపర్ కలర్,
బాగుందా? చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇవేంటి?
ఇవి వచ్చేసి మనకి సిల్క్ కోటాస్ అండి.
సిల్క్ కోటా శారీస్, భలే స్టైల్గా ఉంది చీర. మునియా బార్డర్ వచ్చింది అటు ఇటు. దీనికి బ్లౌజ్ బాగా వచ్చినట్టుందమ్మా,
బ్రొకెట్ వచ్చిందండి బ్లౌజ్ వచ్చి మనకి, చాలా లైట్ వెయిట్.
బ్రోకెట్ బ్లౌజ్. ఇవి ఎంత ప్రైస్ అమ్మా?
ఇవి 1900 అండి.
బాగున్నాయి ఇవి. ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి,
ఇందులో ఇవన్నీ డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇందులో వర్క్స్ కూడా ఉన్నట్లు.
మనకి వర్క్స్ ఉన్నాయండి, ఎంబ్రాయిడరీ కూడా ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి ఇందులో.
ఇవి ఎంతమ్మా? ఇవైతే 28.
2870 అండి,
ఎంబ్రాయిడరీ ఉంటే 28.
2870 ఉన్నాయి. ఇందులో మంచి కలర్స్ ఉంటాయి మనకి.
ఇందులో పేస్టల్ కలర్స్ అనమాట ఎంబ్రాయిడరీలో. ఇవైతే 28.
2
ఎంబ్రాయిడరీలో వేరేవే ఇవమ్మా? Cut border.
ఇవి వేరేవండి, ఇవి కట్ బార్డర్స్ వస్తాయి. ఇవి వచ్చి 2995 ఉంటాయి ప్రైస్ మనకి.
Okay, 29. ఓకే.
సో ఇవి వచ్చేసి మనకి వర్క్ సారీస్ అండి, కంప్లీట్గా.
సన్న వర్క్, ఏదో ప్రింట్ లాగా ఉన్నది,
అవునండి, పర్ల్ వర్క్ కూడా మనకి ఫైన్ ఫినిషింగ్లో వస్తుంది.
చాలా ఫైన్ ఉంది.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా లక్నోవి వర్క్ లాగా వచ్చేస్తుంది
డిజైనర్ బ్లౌజ్ లా వచ్చింది. ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా డిజైన్ వస్తుంది, ప్లెయిన్ గా శారీ బాగుంది.
శారీ.
ఇందులో కలర్స్ అమ్మా ఇవి.
ఇందులో ఇవన్నీ కలర్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మనకి.
ఓకే, పిల్లలకి చాలా బాగుంటాయి. సంజు నీకు చాలా బాగుంటాయి అమ్మా.
ఇవి వచ్చి మనకి 2595 బడ్జెట్లో ఉంటాయండి.
ఓకే, కలర్ బాగున్నాయి.
ఇలా కలర్స్ అన్నీ ఉంటాయి. వర్క్ శారీస్ అండి, వర్క్ blouses, ఈ blouses Work sari ఇవన్నీ కూడా మనకి best price, challenging price 2995
Okay, work blouse, work sari. Okay, work చూడు ఎంత బాగా వచ్చిందో. మొత్తం Zardozi with pearl work లాగానా, పూసల వర్క్, జర్దోసి వర్క్.
ready.
వర్క్స్ అన్నీ కూడా బాగున్నాయమ్మా,
ఇదిగోండి, ఇది మనకి చక్కగా ఫినిషింగ్స్ అంతా కూడా బాగుంటుంది.
బాగుంది.
సో ఇవి జస్ట్ శాంపిల్స్ అండి, చాలా వెరైటీస్ ఉంటాయి మనకి వీటిలోనే.
నైస్. ఇవి ఓకే.
సో ఇవి వచ్చేసి మనకి పట్టు స్టైల్, ఇలాంటివి మనకి పెట్టుబడికి బాగుంటాయి. 1995
పట్టు స్టైల్ ఇదంతా.
గ్యాప్ బార్డర్, పెట్టుబడికి బల్క్లో కావాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు.
దీనికి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చినట్టున్నారు, బుట్టీస్ బ్లౌజ్.
బూటీస్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇవేంటమ్మా ఇవన్నీ?
సో ఇవన్నీ కూడా మంగళగిరి శారీస్ అండి మనకి.
ఓకే,
సో బెస్ట్ ప్రైస్ పెట్టడానికి అలా లైట్ వెయిట్లో కావాలి మనకి, గద్వాల్ స్టైల్ కాకుండా అంటే.
అవును, ఇవి లైట్గా ఉన్నాయి. ఇవి మనకి గద్వాల స్టైల్లో ఉన్నాయమ్మా. సేమ్
అవునండి, బట్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి మంగళగిరి
సెల్ఫ్ చూడు, మొత్తం జరీతోటి ఉన్నది, చెక్స్ ఉంది, డిజైన్ ఉంది, చాలా బాగున్నది. ఇవి రామాంగో శారీస్
రామాంగ శారీస్ అండి. సో 4000 ఆ రేంజ్లో ఉన్నాయి ప్రైజెస్, బట్ మన బెస్ట్ ప్రైస్ వచ్చేసి 2850 అండి. Market price 3500 plus ఉండింది.
2850. Okay, బాగున్నాయి. రామాంగో ఇప్పుడు బాగా నడుస్తుంది కదమ్మా.
ఇది కూడా మనకి కడి జార్జెట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇది ఫ్లోరల్ వస్తుంది మనకి, ఇది ఆల్ ఓవర్ వస్తుంది, ఇది వచ్చి మనకి ట్రయాంగిల్.
ఫ్లోరల్, ఇది ఆల్ ఓవర్.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్స్ కడి జార్జెట్స్లో అన్నిట్లో కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
ఇందులో కలర్స్ అన్నీ రకరకాలు ఉంటాయి కదా. ఓకే అమ్మా.
ప్రైజెస్ ఏ రేంజ్ లో ఉంటాయండి?
ప్రైస్ 28 నుంచి 35 లోపు ఉంటాయండి.
ఓకే, ప్రియాంక Vastra Vedhika అంటే పైతానీ చీరలకి పెట్టింది పేరండి. ఇప్పుడిక ఫ్యాన్సీ పట్టు, ఫ్యాన్సీ గద్వాలు, ఫ్యాన్సీ రకాలన్నీను, మంగళగిరి శారీస్ ఇవన్నీ కూడా పెట్టేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పైగా అన్నీ కూడా 50% ఆఫ్, 40% ఆఫ్లో ఉన్నాయన్నమాట అండి. చాలా తక్కువ ప్రైస్లో బడ్జెట్ రేంజ్లో శారీస్ని అందజేస్తుంది. పైగా యానివర్సరీ సందర్భంగా గోల్డ్ అండ్ సిల్వర్ కాయిన్ కూడా మనకి గిఫ్ట్ చేస్తూ ఉన్నది కదా. నాకు ఇవన్నీ కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. మన మాటనే ఇన్స్పిరేషన్గా తీసుకుని ఒక మంచి స్థాయికి వెళ్తూ ఉన్న ప్రియాంకకి మనస్ఫూర్తిగా నేను విషెస్ తెలియచేశానండి. అలానే బడ్జెట్ రేంజ్లో చక్కగా తక్కువ ప్రైస్లో శారీస్ అందిస్తూ ముందుకు వెళ్తున్న ప్రియాంకకి మన ఫ్యామిలీ అందరూ కూడా విషెస్ తెలియచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు నచ్చిన శారీస్ అన్నీ తీసుకున్నానండి. అలానే గోల్డ్ అండ్ సిల్వర్ కాయిన్ కూడా మాకు గిఫ్ట్గా ఇచ్చింది. ప్రియాంకని ఇన్స్పిరేషన్గా తీసుకుని మరికొంతమంది ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు నచ్చిన శారీస్ అన్నీ తీసుకుని గిఫ్ట్ కూడా తీసుకుని ప్రియాంకకి బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరాం. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.